ఇవాళ మనం చెప్పుకునే విద్య పేరు కృతస్థలి అనే ఒక అప్సరస గురించి. ఈవిడ కూడా నిన్న చెప్పినట్లుగా సూర్యరథంలో చైత్రమాసం అనే మాసానికి ఈమె కూడా ఒకానొక అధిష్టానరాలు, పూలు పుష్పించనీకి కారణభూతురాలు అవుతుంది. ప్రతి ఋతువులో సూర్యుడితో పాటు అతని రథములో ఇద్దరు ఆదిత్యులు, ఇద్దరు ఋషులు, ఇద్దరు గంధర్వులు, ఇద్దరు అప్సరసలు, ఇద్దరు రాక్షసులు, ఇద్దరు నాగులు ప్రయాణం చేస్తారు. మధుమాసం అనగా చైత్రమాసంలో దాత, హేతి, వాసుకి, దుతకృత్, పులస్య, తుంబుర అనే వారితో పాటు కృతస్థలి అనే అప్సరస కూడా సూర్యరథంలో తిరుగుతుంది. ఈ మాసము ప్రకృతి పులకించిపోయే మాసం. ఈ మాసం సాధకుడి సాధన కూడా మంచి పులకరింపు తెస్తుందనే ఉద్దేశంతో ఇస్తున్నాను ఈ సాధన. మీరు ఉత్సాహవంతులు, హైందవ ధర్మం పట్ల, సనాతన ధర్మం పట్ల విశ్వాసవంతులు, ఎవరైనా సరే ఉత్సాహంగా ఉంటూ నమ్మకంతో ఈ సాధన చేసేవాళ్ళు చేసుకోండి. పూర్తి విధి విధానాలు ఇక్కడ చెబుతాను, వినండి. ఈ అప్సర సాధన ఇంట్లో చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకునే విధానం చెబుతున్నాను, వినండి. ఇలా చేసుకుని సుఖపడతారని ఆశిస్తున్నాను. సాధనా నియమాలు. ఈ సాధన అరటి వనంలో చేయాలని చెప్పబడి ఉంది. కానీ అటువంటి అరటి వనం దొరకని పక్షంలో 4 అరటి చెట్లు అయినా 4 పక్కల 4 దిక్కులు ఉండేటట్టు చూసుకోమని పెద్దలు చెప్పి ఉన్నారు. ఇప్పుడు ఈ గజిబిజి జీవితంలో అలా కుదరదు కనుక నర్సరీకి వెళ్ళి 4 కుండీల్లో తెచ్చుకోండి 4 అరటి చెట్లు చెయ్యాలనుకున్న వాళ్ళు, వీళ్ళకి కూడా అదే ఫలితమే. కాకపోతే హయ్యర్ లెవెల్ అపార్ట్మెంట్స్ ఉంటాయి చూసినావా, ఆ అపార్ట్మెంట్స్లో పైన చెయ్యొద్దు దయచేసి. ఎందుకంటే ఈమె మాయలు అంత గొప్పయి. ఎందుకంటే నువ్వు పైన ఎక్కడో ఆకాశంలో కూర్చొని చేస్తుంటే 10వ అంతస్తు మీద కూర్చొని పైన చేస్తుంటా ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి ఈ సాధనలో, మీరు గమనించుకోవాలి. నీవు ఈ సాధన చేయాలంటే చుట్టూ ప్రొటెక్ట్ చేసుకుని సాధన చేయి. ఏదో అపస్మారంగా నువ్వు వెళ్ళి ఆడ వంగి తొంగి చూసినా పడిపోకుండా ఉండంటే ప్లేస్ దీని అన్నిటికంటే ఎత్తు ప్రదేశాలు కాకుండా నేల ప్రదేశాలు ఉత్తమము. నేను చెప్పదలిచేది నేల మీద ప్రదేశాలు ఉత్తమం, అత్యంత ఉత్తమమైన ప్రదేశాలు బల్లపరుపుగా ఉన్న ప్రదేశాల్లో చేయండి. ఈ సాధన 66 రోజులు సాధన అని చెప్పబడి ఉంది శాస్త్రంలో. జప సంఖ్య 6666. సాధకుడు సాధనా సమయంలో జపమాల కింద పడకూడదు, జప సమయంలో నిద్రపోకూడదు.
సాధకుడు జపానికి ప్రతిరోజు జపానికి ఉపక్రమించే ముందు మిల్లీగ్రాములో 10వ వంతు తీసుకొని, పచ్చకర్పూరాన్ని 10వ వంతు తీసుకొని అంగిట్లో పెట్టుకొని నవ్వులుకుంటూ వదిలేయడమే. సాధనా నియమాలు ఇలా చేస్తూ, ఇది పగటిపూట చేసే సాధన. మీరు గమనించండి, పగటిపూట మాత్రమే ఈ సాధన చెయ్యాలి, రాత్రిపూటలు చేయకూడదు. ఇకపోతే సాధనా నియమాలు ఏంటయ్యా అంటే, తెల్లని వస్త్రాలు, తెల్లని పూలతో మాత్రమే పూజలు, సూర్యుడికి అది కూడా పూలతో సూర్యునికి ఆర్ఘ్యపాదాలు ఇస్తూ ఆ ఎదురుగా సూర్యునికి అభిముఖంగా కూర్చొని సాధన చేయవలసి ఉంటుంది. జపమాలగా స్ఫటికమాలనే వాడండి. పెళ్ళైన వారు కూడా ఈ సాధన చేయొచ్చు, భార్య అనుమతితో చేయాలి ఈ సాధనని. ఈ సాధనలో కూడా అనేక ప్రమాదాలు ఉంటాయి, అనేక భ్రమలు కూడా ఉంటాయి. గమనించుకోవాలి మీరు సాధకులు. చాలా భ్రమలు ఉంటాయి ఈ సాధనలో. మీరు ఆవిడతో తల్లిగా కాకుండా ఇంకో రకంగా భావించే సాధనలో కంటే కూడా ఈ తల్లిగా భావించే సాధనలో ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈమె తల్లిలా, నీకు తల్లిలా వస్తుంది, తల్లిలాగే ఈమెను మన హృదయం మీద ఆసీనమని చెప్పాలి తప్ప అన్యదా భావించకూడదు. మళ్ళా చెప్తున్నాను, ఈ సాధన సిద్ధి పొందిన సాధకుడికి దివ్య చక్షువులు అంటే ఈ రూమ్లో కూర్చో ఉంటారు ఉదాహరణ, అవతల రూమ్లో ఏం జరుగుతుందో వినగలరు. వినికిడి శక్తి విపరీతంగా పెరుగుద్ది. చీమకుంది కదా, దానికంటే 100 రెట్లు కెపాసిటీ వస్తుంది. మన చీమకో పాముకో ఉంటాయి కదా, ఆ వినికిడి శక్తి వస్తుంది. దివ్య నేత్రములు, ఈ దివ్య నేత్రములు అంటే దివ్య దృష్టితో సమానంగా ఉంటాయి. ఇప్పుడు మనం గోడ కట్టుకొని కూర్చోన్నాం, మాంస నేత్రాలుగా గోడ అవతల ఏముందో తెలియదు. కానీ ఈ సాధకుడికి వచ్చిన దివ్య నేత్రముల ద్వారా అవతల ఏముందో చూడగలడు, భూగర్భంలో ఏముందో చూడగలడు, రకరకాల నిధులని నిక్షేపాలని రకరకాలు ఉంటాయి కదా, వాటిలన్నింటినీ చూడగలడని శాస్త్రం చెబుతుంది. ఒక రకంగా ఇది దివ్య దృష్టితో సమానమే. ఇంకనూ అనేక అతీంద్రియ శక్తులతో పాటు రస గుటికాది సిద్ధుల్ని ప్రసాదించును. సాధకుడికి తల్లిలా అతని ఉన్నతి కొరకు అనేక సలహాలు సూచనలు ఇస్తుంది. ఇహలోకంలో భోగము, రోగరహిత దేహము మరియు శాశ్వత త్రిశంక స్వర్గప్రాప్తికి సహాయం చేయనని సిద్ధుని వాక్కు. బ్రహ్మ సృష్టిలో ఇంద్రస్వర్గం అనేది ఒకటి. ప్రతి సృష్టి కావించబడింది. ఈ సృష్టిని ప్రతిదాన్ని ప్రతి సృష్టి కావించబడింది విశ్వామిత్ర మహర్షి విశ్వామిత్ర. ఆయన సృష్టించిందే త్రిశంకు అనే ఒక రాజు కోసం. ఆయన పేరుతోనే త్రిశంకు స్వర్గం ఉంది. ఇక్కడ స్థిర నివాసం. తర్వాత ఈ జీవితాన్ని ఇక్కడ విరమించుకున్న తర్వాత నువ్వు ఎప్పటికైనా అది పూర్తి చేసుకుని మళ్ళా మానవ జన్మ ఎత్తాలి. గమనించుకొని ఆమె మీతో పాటు ఉన్నప్పుడు ఆ ఒక్క నెల తప్ప అన్ని నెలలు మీతో పాటు ఉంటుంది కదా, మీతో మీరు పిలిస్తే మాట్లాడుతుంటుంది కనుక మంచి మంచి కోరికలు మాత్రమే అడగండి. ఇకపోతే మంత్రం చెబుతున్నాను, వినండి. ఇది డిస్క్రిప్షన్లో కూడా పెడతాను ఈ మంత్రాన్ని, జాగ్రత్తగా చేసుకోండి.
ఓం రాం హ్రీం కృతస్థలి క్రీం క్లీం హ్రీం శీఘ్రమే ఆగచ్చ ఆగచ్చ మమ అభీష్ట సిద్ధిం కురు కురు స్వాహ అనే ఈ మంత్రాన్ని 6666 సార్లు జపించాలి. జపమాల కింద పడకూడదు, జప సమయంలో నిద్రపోకూడదు. ఇకపోతే ప్రస్తుతం మనమున్న చతుర్ముఖ బ్రహ్మ యొక్క 51వ సంవత్సరంలో, చతుర్ముఖ బ్రహ్మకి ఇప్పుడు 51వ సంవత్సరం, ఆయనకి మనలాగా వందేళ్ళని వేసుకుంటే 51వ సంవత్సరంలో ద్వితీయ పరద రెండవ మన్వంతరమైన వైవస్వ మన్వంతరం 28వ మలుపులో శాలివాకన శకమనే శకంలో మూడో శకంలో ఉన్నాం. వైదిక వ్యవస్థలో 60 సంవత్సరాల సమూహము ఒక చక్రాన్ని రూపొందిస్తుంది. సంవత్సరాలు వివిధ పారామీటర్లో లెక్కించబడతాయి. బృహస్పతిచే నియంత్రించబడే గ్రహం యొక్క కదలిక లేదా 27 నక్షత్రాల కదలిక లేదా 12 మాసములు లేదా 12 మలుపులు లేదా చంద్ర లేదా సూర్య కదలికల ఆధారం చేసుకుని మన పూర్వమైన ఋషులు, సిద్ధులు, యోగులు ఎవరైనా కావచ్చు ఈ కృతస్థలి సాధనని ఇవన్నీ బేస్ చేసుకుని ఇవ్వడం జరిగింది. కనుక సాధన చేసి ఫలిత నిరూపణ చూసుకోనాయన. ఈ సాధన అంత గొప్పది. ఎందుకంటే జీవితాంతం నువ్వు కష్టపడినా నీకు దొరకని అనుభూతులు ఎన్నో ఇక్కడ దొరుకుతాయి. ఎందుకంటే ఈ అమ్మ, ఈ తల్లి, ఈ అప్సరస చూడనీకి చాలా అందంగా ఉంటుంది, ప్రపంచాన్ని మోహిస్తుంటుంది. కానీ నీకు అమ్మ, ఏ సాధకుడైతే ఈ సాధన చేస్తాడో వాడికి అమ్మ గుర్తుపెట్టు. నేను చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి ఎవడెవడు చేసినా అమ్మ గుర్తుపెట్టుకోండి. అందరూ అప్సరసలను చూసినట్టు ఈ అప్సరసను చూడకూడదు, ఆ భావన ఉండకూడదు. గమనించుకోండి సాధకులారా. ఇంతవరకు ఈ సాధనా ప్రపంచంలో అప్సరసలు అంటే ఇంకో దేనికో వాడుకునేవాళ్ళు, అంతవరకే తెలుసు. కానీ ఈ అప్సరసలు చాలామంది ఉన్నారు. అంటే ఒక 10 మందో 12 మంది గురించో చెప్పుంటారు ఈ ప్రపంచానికి. ఇక్కడ కనీసం 60 ఉన్న అప్సరసలు కొంతమంది 30 చిల్లర ఏదో చెప్తారు. కానీ త్రిశంక స్వర్గం ఒకటి ఉంది కదా, అక్కడ కూడా సేమ్ ఉంటారు. మీకు అది గమనించుకోవాలి. ఆ త్రిశంక స్వర్గంలో ఏదైతే ఉంటుందో త్రిశంక స్వర్గంలో కూడా సేమ్ ఉంటుంది. ప్రతిదానికి నకలు. త్రిశంక స్వర్గం అంటే రంభకు నకలు ఉంటుంది, అన్నిటికీ డూప్లికేట్ ఉంటుంది అక్కడ. అవే మీకు నిరంతరం అప్పుడప్పుడు నేను చెప్తూ ఉంటాను, సందర్భానుచితంగా మీకు ఊటంకిస్తూ ఉంటాను. ఈ కృతస్థలి అనే సాధన మాత్రం దయచేసి నువ్వు మహిషాసురమర్దిని సాధన ఎలా చేస్తావో, ఎంత భక్తి భావంతో చేస్తావో అంతే భక్తి భావంతో చేయనాయన. ఎవరైతే సాధకులు సాధన చేయాలని భావిస్తారో వాళ్ళు ఇలా చేయండి నాయన, సిద్ధి పొందండి, సాధించండి. కానీ సిద్ధి అసాధ్యమైతే కాదు నాయన, కష్టసాధ్యం. కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. భ్రమలు విపరీతంగా ఉంటాయి, ప్రమాదాలు కూడా విపరీతంగా ఉంటాయి. ఇవి అలా అలా అని చెప్పకూడదు. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు మాత్రం పైకి వెళ్ళి చేయబాకండి నాయన, మీరు మళ్ళా చెప్తున్నాను. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఈ సాధనని పైకి వెళ్ళి చేయబాకండి, మీ ఇంట్లోనే చేసుకోండి. బాల్కనీలోకి సూర్యుడు కనిపిస్తే చాలు. మీరు సాధన చేసేటప్పుడు మీ సూర్యుడికి అభిముఖంగా ఉంటే చాలు. మీరు గమనించుకోవాలి నాయన. ఇలా చేసి సాధన చేయండి, సాధించండి. సర్వే జనా సుఖినో భవంతు.